శ్రీమాత్రే నమః. జూలై ముప్పై ఒకటిన సింహరాశిలో ప్రవేశించనున్న బుధుడు ఈ రాశుల వారికి లాటరీ తగిలినట్టే. అయితే అంతటి అదృష్టం గడించబోతున్న ఆ రాశుల వారెవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. జూలై నెలలో బుధుడి స్థానం రెండుసార్లు మారిపోయింది. ఇప్పుడు జూలై ముప్పై ఒకటిన బుధుడు కర్కాటక రాశి నుంచి సింహరాశిలోకి వెళతాడు. సింహరాశిలో బుధుని సంచారం మొత్తం పన్నెండు రాశుల మీద తీవ్ర ప్రభావం చూపుతుంది. బుధుడు గ్రహరాజైన సింహంలో సంచరించే సమయంలో కొన్ని రాశుల వారు మంచి విజయాన్ని అందుకుంటారు. ఇంకొన్ని రాశుల వారు కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. బుధుడు రాశి మారటం వల్ల ఏ రాశి వారికి లాభం చేకూరుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి బుధుడు సింహరాశిలోకి వెళ్ళటం వల్ల అపారమైన ప్రయోజనం ఉంటుంది. ఈ కాలంలో వ్యాపారులు మంచి లాభాలు పొందగలరు. ఈ కాలంలో పెద్ద పెద్ద పెట్టుబడులకు దూరంగా ఉండండి. కేవలం స్వల్పకాలిక పెట్టుబడులపై మాత్రమే దృష్టి పెట్టండి. ఉద్యోగం చేస్తున్న వారికి కొత్త ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. మాటను అదుపులో పెట్టుకోండి. ఎదుటివారితో వాగ్వాదానికి దిగే పరిస్థితి రాకుండా చూసుకోవాలి. అందులో రెండవది కన్యారాశి. కన్యారాశి వారికి బుధుడు సింహరాశి రెండో ఇల్లు అవుతుంది. బుధరాశి పరివర్తనం మూలంగా ఈ రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. అయితే ఈ సమయంలో మీరు మీ ఖర్చులను నియంత్రించుకోవాలి. లేకపోతే మీ ఆర్థిక పరిస్థితి క్షీణించే అవకాశాలున్నాయి. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో మంచి సంబంధాన్ని కొనసాగించండి. ప్రయాణ యోగం ఉంది. అందులో మూడోది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి బుధ సంచార సమయంలో పూర్వీకుల ఆస్తి కలిసొచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆకస్మిక ధనలాభం చేకూరే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు మీ కెరియర్లో మంచి స్థానానికి చేరుకోవచ్చు. అయితే మీ స్వభావంలో స్వల్ప మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉండొచ్చు. కుటుంబ జీవితం బాగుంటుంది. అందులో నాలుగవది మకర రాశి. మకర రాశి వారు బుధ సంచార సమయంలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే మీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. జీవిత భాగస్వామి యొక్క భావాలను విస్మరించవద్దు. లేకపోతే ఉద్రిక్తత పరిస్థితి తలెత్తవచ్చు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. సింహరాశిలో ప్రవేశించనున్న బుధుడి కారణంగా అంతులేని అదృష్టాన్ని, శుభాలను గడించబోతున్న రాశుల వారు వీరే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.